అలా ఔరంగజేబు విలను అనేది ఒక నేరేటివ్ మన బ్రెయిన్స్లో ఫిక్స్ అయిపోయి చాలా కాలం అయింది. శివాజీ హీరో అని, ఔరంగజేబు విలన్ అని భారతదేశ చరిత్రని అలా రాశారు. అలా రాసి మెదడులోకి ఎక్కించారు. దాని ప్రభావంతో పైగా ఈ మధ్య దాన్ని విపరీతంగా ఎన్హాన్స్ చేస్తున్నారు. శివాజీకి ఔరంగజేబుకి అతను ఒక కొత్త రాజ్యాన్ని ఏర్పాటు చేయటానికి ప్రయత్నం చేసిన ఒక మున్సబుదారు శివాజీ. ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటు చేసిన రాజ్యానికి ఆయన పట్టాభిషిక్తుడు కావటానికి కూడా నానా కష్టాలు పడాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే ఆయన్ని దెబ్బతీయటానికి, అంటే శివాజీని దెబ్బతీయటానికి అనేక మంది హిందువులే రకరకాల ప్రయత్నాలు చేసి ఔరంగజేబుతో కలిసి కుట్రలు పన్నిన సందర్భాలు కూడా ఉన్నాయి. పర్టికులర్గా చిత్పవన్ బ్రాహ్మలు వాళ్ళు శివాజీని అంగీకరించలేదు. పీష్వాల రాజ్యం కావాలనేది వాళ్ళ ఉద్దేశం. శివాజీ తదనంతరం శివాజీని లేకపోతే శంభాజీని తుదముట్టించిన తర్వాత ఆ రాజ్యం ఎవరికి వెళ్ళింది? ఔరంగజేబుకి వెళ్ళలేదు, పీష్వాలకు వెళ్ళింది, చిత్పవన్ బ్రాహ్మలకు వెళ్ళింది అది. కాబట్టి ఔరంగజేబుని విలన్గా నేరేటివ్ బిల్డ్ చేశారు. కానీ శివాజీనో లేకపోతే శంభాజీనో చంపడం ద్వారా ఔరంగజేబు సాధించింది ఏం లేదు. ఆయనతో కొంతమంది కలిసి నీకు మేము సరెండర్ అవుతామనే పద్ధతిలో ఆయనతో ఒక అవగాహన కుదుర్చుకుని వీళ్ళ మీదకి నడిచింది. ఆయనకేం ప్రత్యేకించి శివాజీని ఏదో చేయాలనే ప్రోగ్రాం ఏం లేదు. అలాగే శివాజీకి కూడా ఔరంగజేబుని ఏదో చేయాలనే ప్రోగ్రాం లేదు. ఆయన ఢిల్లీ చక్రవర్తి, కప్పం చెల్లిస్తే ఎవరు చెల్లిస్తే వాళ్ళకు అనుకూలంగా ఉండేవాడు. ఆయన యుద్ధం ప్రధానంగా గోల్కొండ నవాబులతో నడిచింది. గోల్కొండ నవాబులు హిందువులు కాదు కదా. గోల్కొండలో మసీదు పడగొట్టాడు ఆయన. అది ఎవరు మాట్లాడరు, ఎవరు? ఔరంగజేబే. ఆయన ముస్లిం, ఇక్కడ మసీదులు పగలగొట్టాడు వచ్చి కావాలని గోల్కొండలో. వీళ్లతో యుద్ధం ఉంది ఆయనకి. వీళ్ళని జయించడం కోసం ఆయన చివరి రోజులన్నీ దక్కన్లో గడిపాడు. దక్కన్లోనే చనిపోయాడు. ఆయన సమాధి కూడా దక్కన్లోనే ఉంటుంది. మహారాష్ట్రతో మొదలుపెట్టి ఇదంతా దక్షిణ భారతం. మహారాష్ట్ర కూడా ఉత్తర భారతం కాదు, మహారాష్ట్ర కూడా దక్షిణ భారతమే. వింధ్య పర్వతాలకు యువతలంతా దక్షిణ భారతమే. కాబట్టి దక్షిణాది హీరోగానే చూడాలి ఎవరిని చూసినా, శివాజీని చూసినా ఎవరిని చూసినా. కాబట్టి ఔరంగజేబు నార్త్ నుంచి ఇటువైపుకి వచ్చే ప్రయత్నం చేశాడు. ఈ ప్రయత్నంలో ఆయన అడ్డుకోవటానికి అందరూ ప్రయత్నం చేశారు, అందరూ కష్టపడ్డారు.
అందులో గోల్కొండ నవాబుల కృషి కూడా ఉంది. వీళ్ళు ముస్లింలు అయినప్పటికీ ఆయన అంగీకరించలేదు. ఆయన కూడా వీళ్ళు ముస్లింలు అయినప్పటికీ వీళ్ళనేదో మనం మనవాళ్ళు కదా అని ఆయన క్షమించలేదు. చివరికి వీళ్ళని అధికారం నుంచి కూలదోసేదాకా వాళ్ళు మొఘలాయిలు ఊరుకోలేదు. అందుకని ఇక్కడ ఏదో మతపరమైన ఘర్షణలు, ఆయన హిందువు కాబట్టి ఈయన ముస్లిం కాబట్టి ఆయన ఏదో మతాలు మార్చడానికి విపరీతంగా ప్రయత్నం చేశాడని ఇవన్నీ ప్రచారాలు అంతే. ఈ నేరేటివ్స్ ప్రభావంతో విజయ్ దేవరకొండ గారు ఒక ఎమోషనల్ స్టేట్మెంట్ ఇద్దామనే ఉద్దేశంతో ఔరంగజేబుతో ఫైట్ చేస్తాను అని చెప్పి చెప్పడం వెనకాల ప్రజెంట్ పొలిటికల్ సీనేరియో కూడా ఉంది.
ఓకే.
ప్రస్తుత రాజకీయ వాతావరణం, వెనకబడిన వారు, నాగరికత తెలియని వారు, అంటే ప్రస్తుత రాజకీయాలు అర్థం కాని వారు, ఇలాగేదో ఒక వేగ్ స్టేట్మెంట్లో భాగంగా అని ఉంటాడు. అయితే కాన్షియస్గా మాట్లాడాల్సిన సందర్భం ఉంది. కానీ చాలామంది ఇప్పటికీ తిట్లలో కింది కులాలను వాడతారు. చాలా అగ్రకులాల్లో వాళ్ళు అగ్రకులాల్లో పుట్టినటువంటి వాళ్ళని అవమానించాలంటే కింది కులం పేరుతో అవమానించటం అనేది సహజంగా జరుగుతుంది. వాళ్ళు ఏమాత్రం ఆలోచించరు. ఏమాత్రం ఆలోచించకుండా ఈవెన్ చండాలంగా ఉంది అనటంలో కూడా ఆ చండాలంగా ఉంది అనేది, ఆ చండాలం అనేది కూడా ఒక కులాన్ని రిప్రజెంట్ చేసేది.
ఓకే.
కాబట్టి ఇలాంటివి అనేకం ఉన్నాయి. వీటిలో ఏదో ఒకటి మాట్లాడేస్తారు. అంటే ఎవరైనా మురికిగా ఉంటే, ఎవరైనా మురికిగా బిహేవ్ చేస్తుంటే ఎరుకల యానాది అని మాట్లాడేస్తారు తిట్టుగా.
ఓకే.
ఆ కులం తాలూకా వాళ్ళు హర్ట్ అవుతారనేటువంటి మినిమం సెన్స్ కూడా ఉండదు వీళ్ళకి. అంటే తనతో సమాన స్థాయి ఉన్నవాడిని అవమానపరచాలంటే వాడిని కింది కులం పేరుతో చెప్తే వాడిని అవమానించినట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారంటే కుల వివక్ష ఉంది, అగ్రకుల ఆభిజాత్యం ఉంది వీళ్ళల్లో బలంగా అనేది అర్థం. అతను నాకు తెలిసి విజయ్ దేవరకొండ అతను వెలమ, దాంతో అతను బ్రాటప్ నుంచి అది వచ్చి ఉండొచ్చు. బ్రాటప్ నుంచి వచ్చినటువంటి దాని ఎఫెక్ట్ ఇది. ఆదివాసీల మీద అంటే గ్రాంటెడ్గా తీసుకుని స్టేట్మెంట్ ఇవ్వటం.
ఓకే.